నమస్తే, నేను మీ సతీష్. గత రెండు మూడు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాని చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక అంశాన్ని నెట్టింట నెటిజన్లు పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉన్నారు. అది వైరల్గా మారుతుందని కూడా కాదు, పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి ఆ అంశం ఏమిటో ఇప్పటికీ అందరికీ అర్థమై ఉంటుంది. అయితే ఈ రోజున తాజాగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా నెట్టింట వైరల్గా మారింది. అది బయటకి రావడంతో అనేక మంది అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, లేదా జన సైనికులు కావచ్చు, లేదా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, అదే సమయంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలైనా కూడా అయ్యుండొచ్చు, అందరూ కూడా బాగా వైరల్ చేస్తూ ఉన్నారు ఆ వీడియోని. మరి ఏమిటి అంత వైరల్గా మారినటువంటి వీడియో? ఆ వీడియో ప్రకారం అసలు ఆ వీడియోని బట్టి జగన్మోహన్ రెడ్డి మీద జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి? అసలు ఈ రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి ఆ ట్రోలింగ్కి ఈ వీడియోకి ఏమిటి సంబంధం అనేటువంటిది మాత్రం క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ముందు ఒక్కసారి ఆ వీడియోని కూడా చూద్దాం. చాలా చిన్నదే వీడియో, ఒక ఇరవై సెకండ్లు ఉంటుందేమో, ఆ వీడియోని చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డి కూర్చుని టేబుల్ మీద ఎవరితోటో మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏమిటి ఈ వీడియోలో ప్రత్యేకత? ఎస్, ఈ వీడియోని చూశారు కదా. ఈ వీడియోని చూశాక మీకు ఏం అర్థమవుతా ఉంది? అసలు ఆ వీడియోలో అంత ప్రత్యేకత ఏం కనిపిస్తూ ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు సహజంగా అక్కడ ఫ్రూట్స్, వాటర్ మిలన్ అనుకుంటా, ఆ వాటర్ మిలన్ ఉంటే దాన్ని తింటా ఉన్నారు. ఓకే, ఆయన హెల్త్ కాన్షియస్, ఫుడ్ విషయంలో డైట్ విషయంలో చాలా కేర్ తీసుకుంటారు. మరి రోజా గారు కూడా చెప్పారు, లీటర్ పాలని మరిగించి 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 ఒక చిన్న గ్లాసుడు పాలు అయ్యేదాకా మరిగించిన తర్వాత అప్పుడు తాగుతారు జగన్మోహన్ రెడ్డి గారు, అంత ఫుడ్ కాన్షియస్గా ఉంటారు అని చెప్పి రోజా గారు కూడా చెప్పారు. అయితే ఇక్కడ ఆయన మరి వాటర్ మిలన్ తింటుంటే అందులో పెద్ద ప్రత్యేకత ఏముంది అసలు? మరి ఈ వీడియోకి గడిచిన రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి ట్రోలింగ్ అనేటువంటి అంశానికి ఎక్కడ అసలు ముడిపడి ఉంది, ఏమిటి సంబంధం అనేటువంటి విషయానికి వస్తే, మరి అందరికీ ప్రధానంగా మూడు రోజుల నుంచి మనం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి అంశం ఏమిటి అంటే, గడిచిన ఐదేళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి పన్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి మన ఎన్నికలు అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదవీ కాలాన్ని వీడి, అంటే ఆయనకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతోటి కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండగా ఒక సాధారణ ఎమ్మెల్యేగా అధికార పీఠం దిగిపోయే నాటికి Tadepalli palace లో ఎగ్ పఫ్ఫులు కొన్నారు, ఎగ్ పఫ్ఫులు తిన్నారు. ఆ ఎగ్ పఫ్ఫుల బిల్లు ఎంత అంటే అక్షరాల మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు. ఎస్, మీరు వింటున్నది వాస్తవమే. కేవలం ఎగ్ పఫ్లు. ఎగ్ పఫ్లు అంటే మీలో చాలామంది కూడా స్కూల్కి వెళ్ళే రోజుల్లో అమ్మా నాన్నని తీసుకుని బేకరీ దగ్గరికి వెళ్ళి మాకు ఇది కొనిపెట్టండి అని చెప్పి పఫ్స్, ఎగ్ పఫ్ లేదంటే వెజ్ పఫ్, ఇలాగ ఇప్పుడు ఇంకా కొత్తగా చెప్తూ పోతే పన్నీర్ పఫ్, చికెన్ పఫ్, ఏవో రకరకాల పఫ్స్ అన్నీ కూడా వచ్చేసినాయి. కానీ కేవలం ఎగ్ పఫ్లు తినడానికి మాత్రమే అయినటువంటి ఖర్చు మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు. మరి ఎన్ని ఎగ్ పఫ్లు అయ్యా వీళ్ళు తిన్నది అంటే ఐదేళ్లకి కలిపి పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఎగ్ పఫ్లు తిన్నారట. మరి ఎవరు తిన్నారు ఇది? జగన్మోహన్ రెడ్డి గారు తిన్నారా? ఆయన ఒక్కడే పద్దెనిమిది లక్షల ఎగ్ పఫ్లు తినగలడా? ఐదేళ్లకి కలిపి పద్దెనిమిది లక్షల ఎగ్ పఫ్లు అయినాయంటే రోజుకి రమారమి ఎన్ని తినాలి? సుమారుగా వెయ్యి అయితే తినాలి. సుమారుగా ఎన్ని ఎందుకు అనడంలే, కానీ దీనికి సంబంధించినటువంటి ఒక లెక్క కూడా ప్రస్తుతం అదే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో రోజు తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు తినేవాళ్ళట. మరి ఎవరు తినేవాళ్ళు? ఆయనకి మొత్తం అంతా కలిపి సెక్యూరిటీ అంతా కలిపినా కూడా ఏదైతే ఆయనకు ఉన్నటువంటి ఉమెన్ సెక్యూరిటీ కావచ్చు, లేదంటే ప్రైవేట్ సెక్యూరిటీ కావచ్చు, అంటే ప్రత్యేకంగా ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ఎస్ఎస్జి స్పెషల్ సెక్యూరిటీ గార్డ్స్ అను ఈ రకంగా ఏవేవో ఆయన రకరకాలైనటువంటి సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని మొత్తం తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని ఆయన ఇంటి దగ్గర ఆయనకి సెక్యూరిటీగా అయితే పెట్టుకున్నారు. అలా చూసుకున్నా కూడా తొమ్మిది వందల ఎనభై ఆరు ఎగ్ పఫ్లు మాత్రమే అవ్వాలి కదా రోజుకి. మరి తొమ్మిది వందల తొంభై ఎనిమిది అయినాయంటే మిగతా పన్నెండు ఎవరు తిన్నారు? ఆ పన్నెండు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆరు, మరి భారతీరెడ్డి గారు ఒక ఆరు తిన్నారని అనుకోవాలా? ఎందుకంటే సహజంగా మనమైనా కూడా ఏ బేకరీకి వెళ్ళినప్పుడు చిన్నతనంలో కానివ్వండి, ఇప్పుడైనా కూడా ఎప్పుడైనా సరదాగా తినాలి అనిపించి వెళ్తే ఒకటి తింటాం, లేదు ఇంకా బాగుంది రుచికరంగా ఉంది తినాలి అనిపిస్తే రెండు తింటాం. ఆ రెండు తిన్నాక ఖచ్చితంగా మూడో తినేటప్పటికి తిందామని ప్రయత్నిస్తేనే మొహం మొత్తేస్తుంది. మూడు తినాలంటేనే మనకి మొహం మొత్తేసినట్టుంటే మరి పన్నెండు ఎగ్ పఫ్లు వీళ్ళిద్దరూను తొమ్మిది వందల ఎనభై ఆరు ఎగ్ పఫ్లు వాళ్ళకు ఉన్నటువంటి సెక్యూరిటీకి ఇచ్చారా? ఎవరికి ఇచ్చారు? ఎక్కడికి వచ్చినాయి ఆ ఎగ్ పఫ్లు? ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు రోజు, అరే ఒకరోజు చేసిన కూర మరుసటి రోజు చేస్తేనే మనకు తినబుద్ధి కాదు. ఈ రోజున మనం సరదాగా సాయంత్రం ఏదో స్నాక్స్ తిందామని వెళ్తే మిరపకాయ బజ్జీ తింటాం. మరుసటి రోజు వెళ్ళినప్పుడు అక్కడ ఏదో వడ ఏదైనా ఉంటే లేదంటే పకోడీ ఏదైనా ఉంటే తింటాం. ఎందుకంటే రోజు అదే మిరపకాయ బజ్జీ తినాలనిపించదు కదా. అరే నిన్న తిన్నాం మొన్న తిన్నాం, మొహం మొత్తేస్తుంది, చికాకుగా ఉంటుంది, ఒకటే తిండి ఏం తింటాంలే అని చెప్పి అనుకుంటాం కూడా. అలాంటిది మరి ఐదేళ్ల పాటు ఏ ఒక్క రోజు గ్యాప్ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి కూడా ఆయన ఆ పీఠం దిగిపోయే వరకు మొత్తం ఐదేళ్ల కాలం పాటు రోజు తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు వెళ్ళినాయట వాళ్ళ ఇంటికి. మరి తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు లెక్కన నెల అయ్యేటప్పటికి సుమారుగా అంటే రోజుకు వెయ్యి లెక్కన చూసుకుంటే మూడు వేల ఎగ్ పఫ్లు. ఇలాగ ఓవరాల్గా ఏడాదికి చూస్తే అదొక లెక్క వస్తుంది. ఐదేళ్లకి కలిపి వచ్చిన లెక్క ఎంత అయ్యా, ఎన్ని ఎగ్ పఫ్లు తిన్నారు అంటే పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఎగ్ పఫ్లు తిన్నారట. మరి జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు వాళ్ళిద్దరూ ఎన్ని తిన్నారు? మరి బయట సెక్యూరిటీగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి స్నాక్స్ రూపంలో అవి ఇప్పించారా? వాటి గురించి మాట్లాడాలి కదా, ఎక్కడా మాట్లాడరు. ఎందుకు అంటే ఈ రోజున ఈ అంశం మాట్లాడకుండా వైసీపీ నేతలు బయటకు వచ్చి ఏం మాట్లాడుతూ ఉన్నారు? అన్నా క్యాంటీన్ల మీద విషం చిమ్ముతా ఉన్నారు. అరే పేదవాడికి ఐదు రూపాయలకి పట్టాడు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ల మీద ఏడుస్తూ ఉన్నారు. ఆ సోషల్ మీడియాలో అయితే ఎవరో ఎక్కడో ఇక్కడ దేశంలో ఉండరు, ఏదో దేశాల్లో కలుగులో దాక్కున్న ఎలకల్లాగా దాక్కుని ఉంటారు. అక్కడ దాక్కుని ఇక్కడ పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ల మీద విషం చిమ్ముతూ ఉంటారు. ఆ విషం చిమ్మడం కూడా ఎంత అసభ్యకరంగా, ఎంత అసహ్యంగా అంటే, అరే అన్నా క్యాంటీన్లో తినేవాళ్ళు ఎవరుంటారు? ఎక్కడో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి పనులకు వచ్చినటువంటి వాళ్ళు. ఉదాహరణకు చూస్తే భవన నిర్మాణ కార్మికులు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ గ్రామాల్లోనే పనులు దొరుకుతాయని ఉండదు కదా, వాళ్ళకి బయట ఎక్కడో దొరుకుతుంది గ్రామంలో, ఇంకో గ్రామంలో. ఆ గ్రామానికి వచ్చి పని చేసుకుంటున్నప్పుడు వాళ్ళు మళ్ళీ వెనక్కి వాళ్ళ గ్రామానికి వెళ్ళి అక్కడ వాళ్ళు మధ్యాహ్నం వంట ఏర్పాటు చేసుకుని తిని మళ్ళీ వచ్చి ఇక్కడ పని చేస్తాము అంటే ఇక్కడ మేస్త్రి ఒప్పుకుంటాడా? అందుకే అలాంటి పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం కొంత చేయూతనివ్వాలి, వాళ్ళకి ఆసరాగా నిలవాలి అని చెప్పి వాళ్ళు ఎక్కడికో మళ్ళీ దూరాలకు వెళ్ళి, లేదంటే కనుక వాళ్ళు ఎఫోర్డ్ చేయలేని, అంటే ఆ స్థాయిలో వాళ్ళు పెట్టుబడి పెట్టలేరు. బయట ఇప్పుడు భోజనం చేయాలి అంటే సహజంగా హోటల్కి వెళ్తే వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఉంటుంది. మరి అలాగ వాళ్ళు అంత ఖర్చు చేసి తినలేరు కాబట్టి అలాంటి పేదవాళ్ళ కోసం ఐదు రూపాయలకి అన్నం తీసుకొస్తే అన్నా క్యాంటీన్లు ఎందుకు, వెళ్ళడానికి ఇరవై నిమిషాలు, రావడానికి ఇరవై నిమిషాలు, తినడానికి అరగంట అని చెప్పి వెధవ లాజిక్కులతోటి కొంతమంది వెధవల్లాంటి వ్యక్తులు, సన్నాసులు, చదువుకున్నారా చదువుకోలేదా అర్థం కాదు, లేకపోతే చదువుకున్న మూర్ఖులు ఎక్కడో విదేశాల్లో కూర్చుని వాళ్ళు ఈ రకమైనటువంటి వీడియోలు పోస్టులు చేసి వదులుతూ ఉంటారు. ఇంకో పక్కన మనం చెప్పుకుంటే ఆటో కార్మికులే చూద్దాం. ఆటో డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళకి ఎక్కడైనా ఒక ట్రిప్ పడింది, ఒక రైడ్ పడింది ఆటోలో. వాళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం ఒక ఇరవై కిలోమీటర్లు, ఇరవై మూడు కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్ల దూరం అంత లాంగ్ రైడ్ పడింది అనుకుందాం. వాళ్ళు వెళ్ళారు, లేదు పది పదిహేను కిలోమీటర్లు అయినా కూడా వెళ్ళారు.
అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి భోజనం టైం అయింది. వాళ్ళు మళ్ళీ తిరిగి ఇంటికి ఎంటీగా రావాలి అంటే ఒక సైడ్ వాళ్ళకి పెట్రోలో డీజిలో ఏదో ఒకటి, అది వృధానే కదా. అదే కాక ఇంటికి వచ్చినందుకు ఆ అరగంట సమయం, ఇంటి దగ్గర భోజనం అదొక అరగంట సమయం, మళ్ళీ తిరిగి బయటకు రావాలి అంటే తిన్న వెంటనే ఇప్పుడు ఏం వెళ్తాంలే అని అయిపోతే మరి వాళ్ళ కుటుంబాన్ని నడుపుకోవడానికి అతను పడేటువంటి కష్టంలో ఇంకొంత సమయం వృధా అయిపోతుంది కదా. ఈ రకంగా వాళ్ళకు కూడా ఇబ్బంది కాకూడదు అని చెప్పి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే ఆ అన్నా క్యాంటీన్ల మీద విషం చిమ్ముతారు. అరే వాళ్ళు ఎక్కడైతే రైడ్కి వెళ్ళారో అక్కడే వాళ్ళు డ్రాప్ చేసేసిన తర్వాత వాళ్ళు ఎక్కించుకున్నటువంటి ప్యాసింజర్ని వాళ్ళ గమ్యస్థానంలో దింపేశాక మళ్ళీ ఇంకొక రైడ్ దొరికే లోపు ఆకలేస్తే అరే దగ్గరలో అన్నా క్యాంటీన్ ఉంది కదా, అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తే సరిపోతుంది కదా, ఐదు రూపాయలు ఇస్తే భోజనం దొరుకుతుంది కదా అని చెప్పి వాళ్ళు కడుపు నిండా తినే అన్నం, ఆ అన్నం పెడదామని చెప్పి ఆలోచన, ఒక మంచి సహృద్భావ ఆలోచన చేసింది ప్రభుత్వం. ప్రభుత్వం ఇలాంటి ఆలోచనలు చేసినప్పుడు విమర్శలు కాదు చేయాల్సింది, ప్రభుత్వానికి ఇంకా మంచి సలహాలు సూచనలు ఇవ్వాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది లేవు కదా, ఉచ్చ నీచం ఏమీ ఉండవు. ఎవరైనా నలుగురు సంతోషంగా ఉంటే చూస్తూ ఉండలేరు, శవాలు కనిపించిన దగ్గర రాజకీయం చేయాలి. అలాగే ఎవరైనా పేద ప్రజలు కడుపు నిండా అన్నం తింటుంటే అది చూసి ఓర్వలేరు. ఇదిగో మీకు బటన్ నొక్కాం మేము అని చెప్పి కుడి చేత్తో పది రూపాయలు ఇచ్చి ఎడం చేత్తో వంద రూపాయలు లాగేయాలి. గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చేసింది అదే కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు పెట్టి ఈ రకంగా పేద ప్రజలకు ఆసరాగా బాసటగా నిలుస్తూ ఉంటే దాని మీద కూడా ఏడుస్తూ ఉన్నారు. కానీ వాటి మీద వచ్చి ఏడ్చేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి మరి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఎందుకు ఈ వీడియోకి ఈ వీడియో ద్వారా ఇందాక మనం చెప్పుకున్న ఎఫ్ ఎగ్ పఫ్ కథలు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే, ఆయన ప్లేట్లో ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా, దీన్ని కూడా ఈ రోజున సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆహా జగన్మోహన్ రెడ్డి, ఇవి మొన్న ఐదేళ్లు నువ్వు ఖర్చు పెట్టిన ఏదైతే మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు ఉన్నాయో అందులోంచి కొన్న ఎగ్ పఫేనా ఇది అని చెప్పేసి ఈ రోజున నెటిజన్లు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ వీడియో బయటకు వచ్చాక పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది ఉదయం నుంచి కూడా. ఈ వీడియో పైన అనేకమైనటువంటి సెటైర్లు వేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో నెటిజన్లు. ఎందుకంటే అరే ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ సీఎంఓకి అంటే కేవలం ముఖ్యమంత్రి కార్యాలయానికి ఐదేళ్లలో పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఎగ్ పఫ్లు వచ్చినాయంటే ఎవరు తిన్నారు అన్ని ఎగ్ పఫ్లు, ఎక్కడ తిన్నారు, ఎప్పుడు తిన్నారు, అన్ని ఎగ్ పఫ్లు ఎందుకు తెప్పించారు? అంటే ప్రజాధనం అంటే ఏ రకంగా అసలు లూటీ చేశారు? జగన్మోహన్ రెడ్డి tadepalli లో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు, కానీ ఋషికొండ పైన ప్యాలెస్ కట్టుకోవడానికి ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు చేశారు. అది కూడా ఈ రోజున దుర్వినియోగం కదా. శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటాననుకుని అక్కడ నిర్మాణం చేశాడు, కానీ వాళ్ళు ఏమైంది? కానీ ఐదు వందల కోట్ల రూపాయలకి జవాబుదారీగా ఉంటాడా జగన్మోహన్ రెడ్డి అంటే ఈ రోజున తప్పించుకుని పారిపోయేటువంటి ప్రయత్నం.
తన కూతుళ్ళని చూడడానికి లండన్ వెళ్తున్నా అని చెప్పి రోజుకి తొంభై రెండు లక్షల రూపాయలు ఖర్చు చేసి ప్రత్యేక విమానంలో తిరిగాడు. ఏ ఇప్పుడు తిరగచ్చుగా, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు దోచేసిన డబ్బుంది కదా. గడిచిన ఐదేళ్ళు కూడా ప్రజల రక్త మాంసాలు పిండేసి వాటిని తాగి గడించినటువంటి లక్షల కోట్లు ఉన్నాయి కదా. ఇప్పుడు ప్రత్యేక విమానాల్లో తిరగచ్చుగా. ఆహా, తిరగడు. ఇప్పుడు మాత్రం ఆయన ప్యాసింజర్ ఫ్లైట్లోనే తిరుగుతాడు. దాన్ని కూడా ఫోటోలు తీయించుకుని సోషల్ మీడియాలో ప్రచారం చేయించుకుంటాడు. కానీ అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ళు కూడా ఎగ్ పఫ్ఫులకి కేవలం tadepalli లో ఉన్న జగన్మోహన్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి కార్యాలయానికి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కార్యాలయానికి రోజు తెప్పించుకున్నటువంటి ఎగ్ పఫ్ఫుల కేవలం ఎగ్ పఫ్ఫుల బిల్లు మాత్రమే ఐదేళ్లకి కలిపి మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు అయిందంటే ఏ స్థాయిలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు? మరి ఈ రోజున సొంత డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో ఖర్చు చేసుకుంటాడా? ఎక్కడైనా కూడా ఖర్చు చేసేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయా? మరి దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్ళు, ముఖ్యంగా ఎన్నికల ముందు కూడా చెప్పినటువంటి మాటలు చూశాం కదా, పేదలకి పెత్తందారులకి మధ్యన యుద్ధం అని. ఎగ్ పఫ్ఫులు కొనడానికే మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఖర్చు చేశాడు అంటే దీనిపైన నెటిజన్లు కూడా ఇదే ప్రశ్నిస్తూ ఉన్నారు. అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, జనసేన పార్టీ శ్రేణులు కానీ, భారతీయ జనతా పార్టీ శ్రేణులు కానీ ఇవే ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఎవరు మరి ఇప్పుడు పెత్తందారుడు ఎవరు చెప్పు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. నువ్వు కొనుక్కుని తిన్న ఎగ్ పఫ్ఫులకే మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు చేశావు అంటే మరి వెజ్ పఫ్ఫులకి ఇంకెంత అయ్యి ఉంటుంది? ఒకవేళ నువ్వు చికెన్ పఫ్ఫులు తెప్పించుకుంటే వాటికి ఎంత అయ్యి ఉంటుంది? ఒకవేళ నువ్వు పన్నీర్ పఫ్ఫులు తెప్పించుకుని ఉంటే వాటికి ఎన్ని కోట్లు అయ్యి ఉండేది? ఈ రకంగా ప్రజలు కష్టపడి చెమటోడ్చి సంపాదించినటువంటి సంపాదనలోంచి పన్నుల రూపంలో కట్టి నువ్వు ఒక కస్టోడియన్గా ఉండవయ్యా అంటే అధికార మదంతో జగన్మోహన్ రెడ్డి తనకి తానే ఒక చక్రవర్తిగా భావించుకుని చక్రవర్తిగా ఫీల్ అయిపోయి ప్రజాధనాన్ని లూటీ చేసి ఎగ్ పఫ్ఫులు తినడానికి, పబ్జి గేములు ఆడుకోవడానికి, ఆయన ఇంట్లో ఏసీలు పెట్టించుకోవడానికి, ఆయన ఏదైతే ఆ ముఖ్యమంత్రి సీఎంఓ ఉంటుందో చీఫ్ మినిస్టర్ ఆఫీసు, అందులో సోఫా సెట్లకి నలభై కోట్లు అయిందట, ఎయిర్ కండిషన్ పెట్టించుకోవడానికి నలభై యాభై కోట్లు అయింది అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఈ రకంగా ప్రజల సొమ్ము అనంటే లెక్కలేనట్లుగా నీరులాగా నీటి దారలాగా ఏ విధంగా వృధా చేసుకుంటూ వచ్చాడో జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కదా పెత్తందారుడు. మరి ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పినవన్నీ కూడా వాస్తవాలు కాదు, అవన్నీ కూడా పచ్చి అబద్ధాలు అనేటువంటిది ఈ రోజున బయట పడతా ఉంది కదా అని చెప్పేసి అని కూడా ఈ రోజున పెద్ద ఎత్తున andhra pradesh లో ప్రజలు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.